వెనకకే రా అన్న, అందరు పడతారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వము, కుంభం అనిల్ కుమార్ గారి నాయకత్వము.
ఇటు చూడాలా?
ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం
ఏకంత పెద్దది కాదు కదా.
బీసీ రిజర్వేషన్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
బీసీ రిజర్వేషన్
అన్నాడు వచ్చింది దానికి పాలకులు.
రిజర్వేషన్ కల్పించిన కాంగ్రెస్ పార్టీకి. ఇటు చూడనా అన్న, ఇటు చూడనా, ఇటు చూడే బాలకృష్ణ అన్న.
బాలకృష్ణ ఫోటో. అరే పోయింది పోయింది. నిఖిల్ దా పోదురా.
ఉన్నాయా? ఇంటికి ఇంటికి తీసుకుపోనా? ఇది
పాలు వేరే పడుతున్నాయి.
Side side.
ఉన్నాయి, భయ సరిపోతే మనిషి కింద వస్తాయి.
పాలు వేర్లే.
అవునా, నువ్వు బీసీ వస్తావా?
అన్న నువ్వు ఇటు చూడ నిఖిల్.
పోయిపోరా నీ మీద పోస్తా మరి. అయితే ఏమైతే పోయిరా శివ. పాలు పోయి.
ఇటు శ్రీకాంత్ అన్న, శ్రీకాంత్.
అయిపోయిందా? ఎవరిస్తారు ఫస్ట్?
మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పిసిసి పిలుపు మేరకు నిన్న ఏదైతే మంత్రివర్గ సమావేశంలో గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా బీసీలు అత్యధికంగా బీసీలు ఉన్నందుకు వాళ్ళకు ఈ ఉద్యోగాల్లో కావచ్చు, రాజకీయాల అవకాశాల్లో కావచ్చు, దేంట్లోనైనా సరే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని మాట ఇచ్చిన మేరకు మాట ఇవ్వడమే కాకుండా బీసీ అమలు చేసి ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా మంత్రివర్గ సభ్యులకు మరియు మా భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారికి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఎన్నికల సమయంలో మాట ఇచ్చి బీసీలకు న్యాయం జరగాలంటే forty two percent compulsory reservation ఇచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోతామని ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం వెళ్తున్నందుకు బీసీలకు తగు న్యాయం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా సరే బీసీల పక్షపాతిగా ఉంటుంది, బీసీల వెన్నంటి ఉంటుంది. కాబట్టి బీసీలు కూడా అందరూ కూడా ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ చేసిన న్యా ఈ చట్ట సవరణకు మీరు అందరూ కూడా కృతజ్ఞతగా ఉండి కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా మీరు సపోర్ట్గా ఉండాలని చెప్పుకోదు. జై కాంగ్రెస్.
నిన్న నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ని క్యాబినెట్లో ఆమోదిస్తూ ఆర్డినెన్స్ తేవడానికి కృషి చేసిన మన కాంగ్రెస్ పార్టీ రథసారథి మహేష్ కుమార్ గౌడ్ మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుతూ, గత ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చే దాంట్లో ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఎన్నో పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు పదేళ్ళ నుంచి ఒక్క ఇల్లు కూడా మొదలు పెట్టలేదు. ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ చేస్తూ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఈరోజు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని కూడా ఒక ఒక నిర్ ఒక నిర్ణయమైన పద్ధతిలో ఒక సహ సహేతుకమైన రూపంలో, అంటే ఎక్కడా కూడా ప్రయత్న లోపం లేకుండా పూర్తి స్థాయిలో దాన్ని చట్టబద్ధ చేయడానికి ప్రయత్నం చేస్తున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చేస్తూ, అన్ దాంట్లో అందులో భాగంగా ఈరోజు దేశానికే దిశానిర్దేశం చేసిండు మన ముఖ్యమంత్రి గారు. మన నాయకుడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఏదైతే బీసీ జనగణన అనే స్లోగన్ తోటి మనం ముందుకు పోయినాము, ఎలక్షన్లో హామీలో ఏదైతే చెప్పిర్రో దాని ప్రకారం ఈరోజు ప్రధానమంత్రి మోడీతో ఆ పని చేయిస్తుండు. మన ఆ దానికి దిశానిర్దేశం చేసింది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో మొట్టమొదటిసారిగా తెలంగాణలో చేసి చూపించి ఇక మాకు తప్పదు, మేము చేయాలి, బీసీ జన జనగణన చేసి మనం రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అనే పరిస్థితిని కల్పించి ఈరోజు దేశానికే దిశానిర్దేశం చేసిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు వారిది వెన్నంటి ఉండి ఈ ఇవన్నీ చేయడానికి అవకాశం కల్పించిన మన ఎమ్మెల్యే కిరణ్ కుమార్ రెడ్డి గారికి కానీ, మన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి కానీ, మరియు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ అందరికీ కూడా మా బీసీల పక్షాన మన సోదరులందరికీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి పదవుల్లో చూడాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై కాంగ్రెస్.
ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం
కానీ కానీ నడు నడు నడు.
అయిపోయి అయిపోయి అయిపోయి
రిజ రిజర్వేషను కల్పించాలని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చిన సందర్భంగా పిసిసి పిలుపు మేరకు బీబీనగర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా పాలాభిషేకం మరియు బీసీలందరికీ మంచి జరుగుతుందనే ఉద్దేశంతో స్వీట్లు పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ముందుగా రాహుల్ గాంధీ ఆశయం మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి సారథ్యంలో మా ఈ రిజర్వేషన్లకు కాంగ్రెస్ పార్టీ చేసినందుకు కృషిగా మా బీబీనగర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
నలభై రెండు శాతం కేటాయించిన కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వము. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించిన కాంగ్రెస్ పార్టీ.